తులసి చెట్టు చూపిస్తారా? ఇది తులసి, ఇది ఉసిరి.
ఉసిరి మొక్క భలే బాగుంది.
లక్ష్మీ నారాయణులు అంటారు కదా, లక్ష్మీ నారాయణులు.
ఆ, కానీ బాగా పెట్టుకున్నారు. ఉసిరి చెట్టు అక్కడ అమెరికాలో అసలు పండనే పండదు, ఇక్కడ చాలా బాగా వచ్చింది. ఇక్కడ అందరి ఇంట్లో ఉసిరి చెట్టు ఉంది, కాయలు రాలే కదా.
త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది, త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఆ, ఎందుకంటే ఇది భూమిలో లేకుండా పాట్లో ఉంది కాబట్టి, సో అందుకని. అండ్ అది సన్నజాజులు, ఇది సన్నజాజి.
చిన్నప్పుడు మన ఇంట్లో ఎన్ని సన్నజాజి మొక్కలు ఉంటుండే కదా.
ఉమ్,
చిన్న అగో పువ్వులు కూడా వచ్చినాయి, చాలా ఉన్నాయి పువ్వులు.
పూలు ఉన్నాయి, చాలా ఉన్నాయి
తులసి కోట అయితే అమెరికాలో అందరూ చిన్న చిన్న పెట్టుకుంటారు అనమాట, తెచ్చుకొని మరి.
ఇక్కడ. ప్రత్యేకంగా ఇది చేయించారు, ఇంటి మంచిగా పెద్దగా ఉండాలి, తులసి వనం పెద్దగా ఉంటే బాగుంటుందని చేయించారు.
అదే బాగుంది, చాలా బాగుంది. నాకు ఆ ఉసిరి చెట్టు మాత్రం మస్తు నచ్చింది. తులసి చెట్టు, ఉసిరి చెట్టు, వేప చెట్టు కూడా ఒకటి ఉంటే కవర్ అయిపోయేదేమో కదా. బాగుంది. పద వెళ్దామా? పల్లెచ్చుకో. గొడుగుందా మరి?
కార్లో ఉండాలి. షాప్స్ గోల్డేనా?
చూద్దాం, ఏదో ఒకటి, ఏది వీలైతే అది చూద్దాం.
వాటర్ వాళ్ళు.
మా డ్రైవర్, మా చెల్లెల డ్రైవర్. నేను వచ్చిన డేస్లో, అంటే ఎన్ని డేస్ అయితే వచ్చిందో అన్ని డేస్లో ఇదే నా డ్రైవర్. ఇది ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు డ్రైవర్స్ నాకు. ఇది నా పర్సనల్ డ్రైవర్. బయటికి వెళ్ళాలి అంటే తినే కారు తీస్తుంది.
ఓకేనా అక్క?
పద. తనేమో నా కుక్ అనమాట, పర్సనల్ కుక్ అసిస్టెంట్.
సౌత్ ఇండియానా?
తిని ఇంకో సిస్టర్ అనమాట. సో
వస్తుంది కదా ఆ తత్వం ఎవరికి లేదు, ఎవరికి వాళ్ళు మంచి సెటిల్డ్. కొంచెం డబ్బులు ఉన్నాయిగా.
ఓకేనా, బాయ్.
బాయ్.
డేస్ ఎంత ఫాస్ట్గా గడిచిపోయాయో. ఇక మేము బయలుదేరే సమయం దగ్గరకు వచ్చేసిందనమాట. ఇక పిల్లలందరూ స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. ఈ రూమ్లో ఇన్ని డేస్ ఉన్నాము, ఈ పక్క రూమ్లో కూడా ఉన్నామన్నమాట. ఇక పిల్లలైతే నా సిస్టర్ పిల్లలు మేము రేపు వెళ్ళిపోతున్నామని నా దగ్గర పడుకున్నారు. ఎంత ముచ్చటగా అనిపించిందో. ఈ పాప అయితే మా పాపతోటి కబుర్లు చెప్పుకుంటూ ఆడుకుంటూ అలా ఫుల్ ఎంజాయ్ చేసింది వాళ్ళ కజిన్స్తో. ఇక మేము బయలుదేరుతున్నాం అనేసి మా అత్తయ్య, సిస్టర్, మా మదర్ అందరూ ఫుల్ హడావుడి చేస్తూ ఉన్నారు. బ్రేక్ఫాస్ట్ అదంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక మేము కూడా బయలుదేరాము. ఎంత ఎమోషనల్ అయ్యానంటే వాళ్ళందరినీ వదిలేసి వెళ్తున్నాననే ఆ బాధ అసలు తట్టుకోలేకపోయాను. ఆ డే అంతా నా మూడ్ ఆఫ్ అయిపోయిందనమాట. ఇక్కడ నా సిస్టర్స్, నా మేనమామ, అత్త, మా అమ్మ, పిల్లలు అలా అందరూ నాకు సెండ్ ఆఫ్ చేస్తూ ఉన్నారు. అందులో నా మరిది కూడా ఒకరు ఉన్నారనమాట. ఆయన నా చెల్లెల భర్త కంటే ముందు నా కజిన్, నా స్వయాన మేనమామ కొడుకు కూడా. సో తనతో బాండింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది చిన్నప్పటి నుంచి. తను నాకు ఒక అన్నలాగా, తమ్ముళ్ళలాగా, తన ఇంటి ఆడపడుచులాగానే ట్రీట్ చేస్తూ ఉంటారు. ఇక మా అత్త మామ కూడా అంతే ప్రేమగా ఉంటారు. ఇక మా అమ్మ అయితే ఎంతో బాధపడి ఎక్కెక్కి ఏడుస్తూ ఉన్నారు. అందరినీ అలా చూసి వదిలి వెళ్తున్నాననే బాధ చాలా ఎక్కువగా ఉండే.
I like this.
తల్లి, నీకు ఏ షేప్ ఇడ్లీ వేయాలి?
I want. Oh, can I have idli? Can I just have idli?
Idli, it's idli.
I don't care.
కాదు, ఏ ఇడ్లీ కావాలి? హార్ట్ షేప్ ఇడ్లీ కావాలా, రౌండ్ షేప్ ఇడ్లీ కావాలా?
Um, I don't care. I just want idli.
It's not idli.
Can I have it with nay?
నెయ్యా?
Can I have
ఇస్తా ఎత్తయ్య.
with nay and puri? Can I have with ghee and puri?
Yes,
This is idli podi.
this is mine.
No, it's mine.
Huh?
No, that's mine.
ఇంకా రెండు ఉంది అక్క, తీసుకో.
No, only నేను అదే తింటా.
Hey,
It's okay, it's okay.
Stop.
అదే మొత్తం స్క్వైర్ తిందు తిందు అక్కడ.
I'm just kidding.
It's okay, it's okay.
Why is he so serious?
He's
<laughs>
Vada sambar, vada sambar,
Yes.
okay.
నీకైందా తల్లి? ఆ బౌల్ ఇక్కడిది.
Vada, vada, vada.
vada sambar,
Sambar, chutney, aloo chutney. Allam chutney.
చాలు.
అల్లం చట్నీ, సారీ.
Allam chutney leda.
లేదు సార్.
నువ్వు అల్లం చట్నీ తింటావురా?
I always eat. I eat this chutney with allam chutney and then with sambar.
సరే, నీకు Sambar ఇవ్వనా వద్దా?
సాంబారు, ఈ చట్నీ ఇచ్చేసాను.
Yeah, rendu. Sam.
ఇక్కడ ఉందమ్మా, నేను ఇలా ఉన్నాను వేసుకోవచ్చు.
ఓ ఓకే.
పిండేసేసి ముంచుకొని తింటాను.
What type of chutney is that?
Chutney కూడా.
నీ చట్నీ సాంబార్ ఏం లేదు నాన్నమ్మ, అట్లా తింటున్నావు.
దానికి
బాగుందా? బాగుందా పొడి? బాగుందా కారం పొడి?
ఓకే, నీకు ఇంకా ఇడ్లీ వాళ్ళ తల్లి నేను పెడతాను. మీరు
ఇది ఏం కూర ఇది?
ఆలు. Now you can you can ఇది ఇందులో వేసుకొని కొంచెం సేపు ఇట్లా అని ఇట్లా ప్రెస్ చేసి
అత్తయ్య, ఆహా నాకు వద్దు అత్తయ్య, నేను ఇడ్లీ తినేసి
అని ఇట్లా మెల్లగా. That is vada sambar.
చూస్తున్నా మీరు వేస్తుంటే. వేయాలి అది ఎవరికైనా?
లక్ష్మణ్ టిఫిన్ చేయలేక వస్తున్నాడు. ఎమ్మెల్యే లక్ష్మణ్ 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 ఒకసారి చట్నీతో ట్రై చేయి, ఉత్తి చట్నీతో ట్రై చేయి.
మ్మ్.
ఇంకా ఇది ఇస్రాకుందా చిన్నది గిట్ట? లక్ష్మణ్
వాసన.
Either said their attention class.
సీతాఫలం ఈ సీజన్లో ఇక్కడ మనకి దొరుకుతున్నాయి. అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు, నేను తింటున్నా. ఓ ఇది ఇంకా పండాలనుకుంటా,
అంత చట్నీ ఉంది అదంతా.
పండింది కదా, లేదు పండింది పండింది తిండి తిప్పండి,
లేదు అసలు. అయ్యో లోపల గట్టి
అంత చట్నీ ఉంది కదా.
గట్టిగా ఉంది.
మీరు తిని చూడండి అది.
ఇదిగోండి ఇది పండాలి.
Bless you.
Is it good? I don't want.
అప్పుడు
I just want to see.
ఇప్పుడు ఏంది ఫస్ట్ వాడి మీద.
అందులో వేసి అది సీడ్స్ అన్ని ఇందులో వేసి.
మీనా బజార్ బాగుంటుంది అత్తయ్య.
అక్కడ అక్కడ ఉంది కదా మీనా బజార్ మళ్ళా.
ఓకే, మీనా బజార్లో విన్నా.
దయాసు మీనా బజారు
ఓకే, ఏం లేదు, రికార్డ్ చేస్తున్నాను.
ఏం చేస్తాం?
Happy birthday.
Cake, home made cake.
ఇంతకుముందేమో ఉట్టి డ్రై ఫ్రూట్స్ వేసేసి ఉంటుండే, బాగుంటుండే. ఈ మలై ఫస్ట్ టైం. ఇంతకుముందు అన్నీ ఇట్లా ఉట్టి డ్రై.
మెల్ల కింద పడుతుంది.
ఒక్క నిమిషం, నేను రికార్డ్ చేస్తున్నా, ఇది జ్యూసీగా కనిపించడానికి. మా ఊరి నుంచి తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వెళ్తే బాగుండు అనిపించింది. ఆ డే అంతా చాలా అప్సెట్ అయ్యాను. ఇక నెక్స్ట్ డే నేను ఊరు నుంచి వచ్చే ముందర మా మదరు మా పాప బర్త్డే రాబోతుందని ఒక ఫ్యాన్సీ నెక్లెస్ గిఫ్ట్ చేశారనమాట. ఇక బాబుకి నాకు నచ్చింది కొనుక్కోమని క్యాష్ ఇచ్చారు. మా హస్బెండ్కి అందరికీ బట్టలు ఇలాంటివన్నీ పెట్టారు మా ఇంట్లో వాళ్ళు అనమాట. పుట్టింట్లో ఏ చిన్న వస్తువు ఇచ్చినా అది చాలా గొప్పగా చాలా అభిమానంగా అనిపిస్తూ ఉంటుంది. అవన్నీ నేను మా అత్త ఇంట్లో చూపిస్తూ ఉంటాను. మా అత్త ఇంట్లో మా అత్తయ్య గారు నాకు ఏ చిన్న వస్తువే పెద్ద వస్తువే కానీ ఒక గిఫ్ట్ రూపంలో ఇస్తే అది కూడా అంతే గర్వంగా మా పుట్టింట్లో చెప్పుకుంటాను. సో మా పుట్టింట్లో వాళ్ళు మా అత్త ఇంట్లో ఇచ్చే ఆ కానుకలు చూసి మా అమ్మాయి చాలా బాగుంది అని మురిసిపోతూ ఉంటారు. పుట్టింటి వాళ్ళు ఆడపిల్లని అక్కడ పిల్ల అని వదిలించుకోకుండా, ఇక అత్తింటి వాళ్ళు అక్కడి పిల్ల ఇక్కడికొచ్చిందని వెలివేయకుండా, పుట్టింట్లో ప్రేమ, అత్త ఇంట్లో గౌరవం, భర్త అంటే హస్బెండ్ సపోర్టు, ట్రస్ట్ ఉన్నంత వరకు ఎలాంటి ఆడపిల్లకైనా ఎలాంటి కష్టం వచ్చినా ఆనందంగా అలా భరిస్తూ ముందుకు వెళ్ళిపోతుందని నేను అనుకుంటాను. చూస్తా చూస్తా హాలిడేస్ కూడా అయిపోవడానికి వచ్చాయి. అసలు ఏం చేసామో తెలియలేదు. అసలు అంత టైట్ షెడ్యూల్స్ ఉండే మావి, బోల్డ్ అన్ని కమిట్మెంట్స్. ఇన్ని కమిట్మెంట్స్ మధ్యలో కూడా ఫుడ్ మాత్రం ఫుల్ ఎక్స్ప్లోర్ చేసాము. ఒకప్పుడు హైదరాబాద్ ఫుడ్ అంటే చాలా బాగుండేది, క్వాలిటీ అండ్ క్వాంటిటీ అన్నీ. ఇప్పుడైతే చాలా పూర్ క్వాలిటీ అనే చెప్తాను కొన్ని రకాల ఫుడ్ ఫుడ్ మాత్రము. సో ఏదేమైనప్పటికీ ఈ వెకేషన్ సక్సెస్ఫుల్గా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము, కానీ చాలా పనులు పెండింగ్లో కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.